Hi friends, welcome back to my channel. ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. సర్కార్ వారి సంచలన ఆదేశాలు. జీపీఎఫ్ వడ్డీ రేట్లపై తాజా నిర్ణయము రెండు వేల ఇరవై నాలుగు జూన్ పది నుంచి అయితే అమలు. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి జూన్ వరకు జీపీఎఫ్, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ సహా ఇలాంటి ప్రావిడెంట్ ఫండ్ పథకాలు వర్తించే వడ్డీ రేటును ఆర్థిక మంత్రిత్వ శాఖ తాజా ప్రకటనలో అయితే వెల్లడించింది. జీపీఎఫ్ వడ్డీ రేటును మార్చకుండా ఉద్యోగులకు షాక్ ఇచ్చింది కేంద్రం. ప్రభుత్వ ఉద్యోగుల కోసం పలు రకాల ప్రావిడెంట్ ఫండ్లు ఉన్నాయి. వీటిలో general provident fund G P F, employee provident fund E P F, public provident fund P P F ముఖ్యమైనవి. జీపీఎఫ్ ప్రధానంగా ప్రభుత్వ సిబ్బందికి సేవలు అందిస్తుంది. అయితే ఈపీఎఫ్ ప్రైవేట్ రంగ కార్మికుల కోసం రూపొంద రూపొందించబడింది. అలాగే పీపీఎఫ్ ఏ వృత్తికి చెందిన వ్యక్తులైతే ఆ వృత్తి ఏ వృత్తికి చెందిన వ్యక్తులకైనా అందుబాటులో ఉంటుంది ఈ పీపీఎఫ్. జీపీఎఫ్పై అధికారిక ప్రకటన ఈ విధంగా ఉంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ డిఈఏ విడుదల చేసిన తీర్మానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వడ్డీ రేటును ధృవీకరించింది. జనరల్ ప్రావిడెంట్ ఫండ్, ఇతర సారూప్య ఫండ్ చందాదారులకు జమ చేసిన మొత్తాలపై జ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేట్ అయితే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జనరల్ ప్రావిడెంట్ ఫండ్, ఇతర రూప్యం ఫండ్లకు చందాదారులు జమ చేసే మొత్తాలపై ఏడు పాయింట్ ఒకటి చొప్పున వడ్డీ ఉంటుందని ప్రకటన వెల్లడించింది. ఇది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే అమల్లో ఉంటుందని తెలిపింది ఫ్రెండ్స్. గత త్రైమాసికంలోనూ జీపీఎఫ్పై వడ్డీ రేటు ఏడు పాయింట్ ఒకటి శాతంగానే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిన ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెందిన ఆర్థిక వ్యవహారాల విభా విభాగము జారీ చేసిన ధర్మాసనం ద్వారా అయితే ఈ నిర్ణయాన్ని ధృవీకరించారు. ఇంకా ఫండ్లు ఇన్ని అయితే ఉన్నాయి. General provident fund central service అండి ఇది, కాంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ సిపిఎఫ్ ఇది ఇండియాది, All India Service Provident Fund, ఆ విధంగా ఇండియా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్, అలాగే డిఫెన్స్ సర్వీస్ ఆఫీసర్స్, ఈ విధంగా ఒక పది రకాల ప్రావిడెంట్ ఫండ్లు అయితే ఉన్నాయి. గత పదహైదేళ్లుగా జీపీఎఫ్పై వడ్డీ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగులకు కఠిన నిబంధనలు అండి. మరోవైపు ఉద్యోగుల పనితీరుపై కఠిన నిబంధనలు విధించేందుకు సిద్ధపడింది కేంద్రము. కార్యాలయానికి ఆలస్యంగా వచ్చి సమయం గడవక ముందే వెళ్ళిపోతున్న ప్రభుత్వ ఉద్యోగులపై అయితే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు. సిబ్బంది మంత్రిత్వ శాఖ అన్ని విభాగాలు, విశాఖ శాఖలు కూడా ఈ విషయంపై అయితే ఫోకస్ చేయాలని సూచించింది. ఇప్పటికే పలు ఫిర్యాదులు అందినట్టుగా వివరించిందండి. ఆలస్యంగా వస్తే రోజుకు ఒక పూట సాధారణ సెలవు చొప్పున కోత విధించాలి అని సిబ్బంది మంత్రిత్వ శాఖ వెల్లడించడం జరిగింది ఫ్రెండ్స్.